సెక్రటరీ గారు అలాగే గారు గారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటర్కు సంబంధించి ఆప్త సామాజిక నైన్టీ ఫైవ్ పర్సెంట్ ప్రమాదం పనిచేయడం జరిగింది అది చంద్రబాబు గారు కానీ భవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే దాంట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే అనేక సామాజిక వర్గాలు కానివ్వండి లేకపోతే అనేక మంది అనేక వర్గాలకి అనేక ప్రాంతాలకు కూడా ప్రత్యేక కార్యక్రమాలు చేస్తూ ఉంటున్నాము దాంతోపాటు కూడా సంస్థ మరి కనిపించమని చెప్పి చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు గారికి మా పాటు అభివృద్ధి సంక్షేమాలను ఒక లెటర్ రాయడం జరిగింది ఆ లెటర్ యొక్క సారాంశాన్ని మరి మీ ముఖంగా పత్రికా ముఖంగా అందరికీ తెలియజేయడం కోసం సమాజం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మనం చూసినట్టయితే రాష్ట్రంలో సీనియర్ లాజెస్ట్ కమ్యూనిటీ సుమారుగా ఎయిటీ మెట్స్ అయిపోయినా కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ అది రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు విస్తరించి ఉంది ప్రస్తుతం ఏంటంటే ఇంత పెద్ద కమ్యూనిటీ కూడా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ చాలా వెనకడున్న విషయం మన అందరికీ తెలుసు అది అన్ని తెలుసు ప్రోటోకాల్కి అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసు అలాగే ఇప్పుడు మనకి సంబంధించి ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మరి వారి సీఎంలో ఉన్నప్పుడు మరి అప్పట్లో జరిగిన ఉద్యమ పత్రికాల నుండి చంద్రబాబు నాయుడు గారు గత మనుషులతోటి బాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో దాంతోపాటు అందరూ అనేక రాయితీలతోటి కాపులుగా అభివృద్ధి కోసం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సంవత్సర కాలంలో ఆ కార్యక్రమాలు ఏం కూడా జరగట్లేదు కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో మరి అప్పుడు వెయ్యి కోర్టు అంటే ఆ రోజున పరిస్థితి వెయ్యి కోర్టు వారు ఇష్టానికి ప్రయత్నం చేస్తూ జరిగింది ఇప్పుడు మేము కోరుతున్నామంటే మీద మీకునేది ఏంటంటే ఈ రోజుని అన్ని రకాల కాపులు అంటే చంద్రబాబు నాయుడు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నాయి ఈసారి టీ ఫోర్ కానివ్వండి మరి కూతురు నిచ్చని కానివ్వండి అలాగే ఈ రకరకాల ప్రయోగాలు చేసి సామాజికంగా ఆర్థికంగా అసమాన కోల్పిస్తున్నాయి అనే కార్యక్రమాలు తీసుకున్నాము ఆ కార్యక్రమంలో పద్దెనిమిది ఖర్చు మంది కాపులు కూడా ప్రత్యేకంగా తీసుకుని కోరుతున్నాను ఎందుకంటే పాపలతో క్యాస్ కొన్ని మేము ఈ రాష్ట్రంలో

నాలుగు తొంభై ఏడు కోట్లు అలాగే సిసి సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు మైనారిటీ సంక్షేమానికి కనీసం పదివేల కోట్లు కేటాయించి ఆ డబ్బుని కాపు యొక్క అభివృద్ధికి సంక్షేమం గారి మీరు అలాగే ఈరోజు చూస్తే అనేక మంది మరి ముఖ్య నగర్ సామాజికంగా చాలా ట్యాక్నాలజీస్ రాష్ట్రంలో ముఖ్య నాయకులు కానీ కులాలయ వారి పొందడం కానీ పెట్టడం జరిగింది వారు వక్క సీత మధ్యాహ్నం కానీ అల్లారా ఎల్లా గారి పేరు కాని లేకపోతే ఇప్పుడు జిల్లాలకు పేరు పెట్టాలి అన్ని కూడా స్వాగతిస్తాం అందరూ కూడా తగిన గుర్తిపూర్వత స్వాగతిస్తాం కాపుల్లో కూడా చాలా ట్యాక్నాలజీ వరు కానివ్వండి హిరియా రాంసాహ్ నాయక్ గారు గారు అలాగే మరి కలిగడ్డి హనుమంత్ గారు కనవ్వండి కలిగి హనుమంత్ అంటే ఆయన పేరు పాపులర్ కాలేదు గారి కన్నా ముందు ఇళ్ల ముందే ఈ రాష్ట్రంలో లేకపోతే భారతదేశంలోనే తుపాధి గుడికి మొదటి పరైన మరి ఆ రోజుల్లో పోరాటం కలిగడ్డ అనుమతి స్ట్రానికి ఎక్కడ కూడా అక్కడ అలాగే మంగళ గారు చూసినట్టయితే ఆయన కేవలం బెల్లవాలో పరిగెత్తం కాదు రైట్ బ్లౌస్ కోసం ఆయన బయట అంటే వీటితో దాడి ప్రజల కోసం ఆయన పనిచేస్తూ మరి ద్వారాగా ఆయన హత్య చేయబడ్డారు వారికి కూడా దగ్గర అలాగే మన పిల్లలు రామ్ నాయకర్ గారు అంటే ఆయన మనం మన ఆంధ్ర ఆయనే మరి ఇక్కడ పరిచయం వస్తారు ఆయన ఇక్కడ నుంచి ఆయన పల్లాడు పల్నాడు నుంచి హీరో కర్నాడు అయ్యారు ఆయన గొప్పదారు ఏంటంటే మరి అంబేద్కర్ గారు ఎస్సీబీ ఎస్టీకి సంబంధించి మాత్రమే రిజర్వేషన్ కోరారు ఆయన రాజ్యాంగం ఎస్సీ ఎస్సీబీ కోరారు కానీ పీసీ రిజర్వేషన్ మొదటి రాజ్యాంగ సమర్థులు ఒక ఉద్యమం అంటే పెరియర్ రాంసాబ నాయక్ గారు గారు చేసిన ఉద్యమం వల్ల బీసీలకు కూడా ఈ విద్యా ఉద్యోగ రంగాల్లో మరి అవకాశం కల్పిస్తూ ఆర్టికల్ పదిహేను నాలుగు పదిహేను పదహారు నాలుగుని అమెట్ అమిట్ అమెట్ చేయడానికి ముఖ్య కార్యకు మరి పెరియర్ రాంసాబాబు నాయక్ గారు అంటే ఈరోజు భారతదేశంలో బీసీ రంగు అనుభవిస్తున్న రిజర్వేషన్ కారణం ఎవరంటే ఓ వైద్య నాయకుడైన పెరియర్ రాంసాబు నాయక్ గారు గారు అలాగే గుంజా శివశేఖర్ గారు ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరూ అనిపిస్తుంది ఏబీసీ కేటగిరీ ఏదైతే రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ రావడానికి కారణం కేవలం పి శివశంకర్ గారు ఆయన అడ్వకేట్ గా మరప్పుడో అనంతరామ కమిషన్ రాష్ట్ర గవర్నమెంట్ వేస్తే దాని హైకోర్టులో హైకోర్టు అని కొట్టేస్తే ఆ చెల్లతో ఆ జీవుల్ని కొట్టేస్తే ఈ శివశంకర్ గారు ఢిల్లీలో సుప్రీంకోర్టులో దాన్ని అప్పీల్ చేసి దాన్ని పూర్తిగా వారే దాన్ని వాదించి ఈ రోజు ఏదైతే ఉభయ దిగు కూడా కూడా బీసీ రిజర్వేషన్ అందిస్తున్న అందరూ కూడా శివశైన్ గారు చేసిన పది పోరాట పత్రిక ఇన్ని సాధించిన కాపులకి మేము రిజర్వేషన్ సాధించుకోలేకపోతాం ఏంటంటే అలాగే మరి మరి మన ముద్రలు గారు తొమ్మిది రాజ ఉద్యోగబద్ధంగా జీవో తగ్గే వచ్చింది దాంట్లో పద్నాలుగు కులాలు తాపులతో పాటు పద్నాలుగు కులాలను తీసులుగా గుర్తింపు జీవిస్తే ఒక కాపు తెల్లగా పరిచే తప్ప మిగిలిన అన్ని కులాలు కూడా తీసుకొని పెట్టడం జరిగింది సో మేమేం కోరుతున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో పద్నాలుగు మరి పంతొమ్మిదిలో అధికారులు ఉన్నప్పుడు వారు రాష్ట్రేట్ వాస్తవించి తాపులు పెట్టడం కోసం మరి బిల్ నెంబర్ ముప్పై మూడు పై పదిహేడు తయారు చేసి దాన్ని రాష్ట్రపతి అమలానికి సెంటర్ పంపడం జరిగింది అయితే అది తక్షణ అమలవు మన ముఖ్యమంత్రి గమనించి ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం దానితో దాంట్లో ఫైవ్ పర్సెంట్ ప్రత్యేకంగా ప్రాపర్టీ రిజర్వేషన్ కల్పిస్తూ యాక్ట్ నెంబర్ పద్నాలుగు పై పంతొమ్మిది చేసి దాన్ని అమలు చేస్తూ ఎనిమిది మూడు రెండు వేల పంతొమ్మిదిలో జీవోనం నలభై కూడా ఇష్యూ చేయడం జరిగింది